Labubu రెండు నెలల క్రితం ఈ విచిత్రంగా కనిపించే ఈ డాల్స్ ఇంటర్నెట్ లో చాలా వైరల్ అయ్యాయి. ఈ డాల్స్ ని చాలా ఫేమస్ సెలబ్రిటీస్ క్యారీ చేయడం చూసి యూత్ మొత్తం అలాంటి డాల్ ని కొనడం మొదలు పెట్టారు. కొంతమంది అయితే లక్షలు కాస్ట్ చేసే Labubu dolls ని కూడా కొన్నారు. కానీ ఈ Labubu dolls just dolls మాత్రమే కాదు, చాలా మంది ఈ Labubu dolls లో ఒక నెగటివ్ ఎనర్జీ ఉందని, ఈ బొమ్మ లోపల నుంచి చాలా నెగటివ్ వైబ్ వస్తుందని చెప్తున్నారు. సో అసలు ఈ Labubu అంటే ఏంటి, అసలు ఈ లబూబుతో జరిగిన రియల్ ఇన్సిడెంట్ ఏంటో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. సో ఇక స్టార్ట్ చేద్దామా? So first of all Labubu అంటే ఏంటి? Labubu చైనాలో ఒక పాప్ మార్ట్ అనే కంపెనీ తయారు చేసిన ఒక చిన్న డాల్. ఈ డాల్ ని చాలా మంది ఫేమస్ ఫేమస్ సెలబ్రిటీస్ తో ప్రమోట్ చేపించారు. అంటే వాళ్ళు వేసుకొని తిరగడం, అక్కడక్కడ చూపించడం ఇలాంటివి. ఆ ప్రమోషన్స్ వల్ల ఈ డాల్స్ కి వరల్డ్ వైడ్ ఫేమ్ అనేది వచ్చింది. అంటే ఈ డాల్ పెద్ద పెద్ద వాళ్ళు మాత్రమే వేసుకుంటారనే ఒక స్టేటస్ అనేది వచ్చింది. అలాగే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళల్లో ఈ Labubu doll అంటే చాలా ఫేమస్ ఒక డాల్ లాగా మారిపోయింది. ఈ ట్రెండ్ ఫేమస్ అయ్యే కొద్దీ చాలా మంది ఈ Labubu లోపల నుంచి మనకు ఒక హారర్ ఫీల్ వస్తుందని రిపోర్ట్ చేశారు. అంటే ఈ Labubu నవ్వు చాలా భయంకరంగా ఉందని, ఇన్ఫాక్ట్ Labubu doll తో రియల్ హారర్ ఇన్సిడెంట్ జరిగాయని వీడియో తీసి మరీ రెడ్డిట్ లో పోస్ట్ చేశారు. సో ఈ Labubu గురించి సేమ్ ఇలానే మన ఇండియాలోనే గుంటూరులో ఒక రియల్ ఇన్సిడెంట్ జరిగింది. క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. గుంటూరులో అభి అనే అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. తనకి ఒక చెల్లి ఉంది, సంధ్య అని. సంధ్య జస్ట్ సెవెంత్ క్లాస్ చదువుతుంది. ఆ పాపకు కూడా వేరే పిల్లల్లాగే Labubu doll కావాలి, Labubu doll కావాలి అని చాలా ఆశ ఉందన్నమాట. సో అమ్మా నాన్న వాళ్ళకి ఎంత అడిగినా ఇవ్వరనేసి ఆ పాప వెళ్ళి అభిని అడిగింది. ఆ Labubu కాస్ట్ ఏమో కొన్ని లక్షల లక్షల్లో ఉంది. అది చూసిన అభి ఒక ఆల్టర్నేట్, అంటే అలాంటి బొమ్మే ఏదైనా తక్కువ కాస్ట్ లో ఉందా అనేసి చూడడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు అభికి ఆన్లైన్ లోనే ఒక చీప్ Labubu సెకండ్ హ్యాండ్ లో దొరుకుతుంటే అది ఆర్డర్ పెడతాడు. ఇంకా కొన్ని రోజుల తర్వాతే ఆ Labubu ఇంటికి వస్తుంది. కానీ నార్మల్ Labubu dolls కంటే ఈ Labubu చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే చూసిన వెంటనే ఏదో నెగిటివ్ ఫీలింగ్స్ రావడం, గూస్ బంప్స్ రావడం ఇలాంటివి అవుతున్నాయి. మామూలుగా Labubu doll పైన ఉన్న ఫర్ బ్రైట్ కలర్ లో ఉండాలి, కానీ ఈ డాల్ కి బ్రౌన్ కలర్ లో ఉంది. అది చేసే స్మైల్ కూడా క్యూట్ కాకుండా ఏదో దెయ్యం నవ్వుతే ఎలా ఉంటుందో అలా ఉంది. ఆ డాల్ ని చూసి అభినే భయపడతాడు. వెంటనే ఆ డాల్ ని వాళ్ళ చెల్లి రూమ్ లో పడేసి దీంతో ఎందుకులే నాకనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే అదే రోజు midnight three o'clock ఆ పాప రూమ్ నుంచి, అంటే అభి వాళ్ళ చెల్లెల రూమ్ లో నుంచి ఎవరో గోడని గీకుతున్నట్టుగా సౌండ్ వస్తుంది. ఇంకా ఆ సౌండ్ వల్ల అభి అసలు ఏమైంది, ఏదో సౌండ్ వస్తుంది అనేసి చెక్ చేయడానికి వెళ్తాడు. అక్కడ చూస్తే ఆ Labubu వాళ్ళ చెల్లి యొక్క డ్రెస్సింగ్ టేబుల్ కింద పడుంది. ఏం చెప్పకుండా వెంటనే అభి రూమ్ లోకి వెళ్ళి ఆ డాల్ ని ఇలా తీసుకొని టేబుల్ పైన పెట్టేపోతుంటే ఆ అభి చెయ్యి సడన్ గా స్ట్రక్ అయిపోతుంది. పై కన్నా రావట్లేదు, కింది కన్నా పోవట్లేదు, జస్ట్ స్ట్రక్ అయిపోయింది ఇలా అంతే. అభి పట్టుకున్న ఆ డాల్ యొక్క ఫర్ అసలు ఏదో బొమ్మను పట్టుకున్నట్లు లేదు, ఏదో ఏదో బాగా జుట్టున్న మనిషి స్కిన్ ఉంటుంది, అది పట్టుకున్నట్టుగా ఉంది. వెంటనే అభి ఆ డాల్ అక్కడే కింద పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన రూమ్ కు పోయిన అభి అదే థాట్స్ తో రాత్రి మొత్తం వణుకుతూ వణుకుతూ ఉంటాడు. నెక్స్ట్ రోజు నైట్ అభి వాళ్ళ చెల్లిని ఆ డాల్ గురించి అడుగుతాడు. సర్ప్రైజింగ్ గా వాళ్ళ చెల్లి ఆ డాల్ ని తీసుకొచ్చి, అన్న నాకు ఈ డాల్ వద్దు, నాకు నచ్చలేదు, నువ్వే పెట్టుకో అనేసి అభికి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. అభికి అర్థం కాదు, ఇంత కాస్ట్ పెట్టి కొన్నాను ఈ డాల్ ని ఏం చేయాలో పడేయలేకపోతున్నాను అనేసి తన రూమ్ లో దూరంగా, అంటే తన బెడ్ నుంచి చాలా దూరంలో డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది, దాని ముందర పెడతాడు. ఆ రోజు మిడ్ నైట్ కూడా మూడు గంటలకి అభికి సేమ్ ఎవరో గోడ గీకుతున్నట్టుగా సౌండ్ వచ్చింది. ఈసారి కూడా టర్న్ అయి చూస్తే ఆ Labubu doll డ్రెస్సింగ్ టేబుల్ పైన లేదు, కింద పడిపోయింది. ఈసారి అభి ఆ Labubu doll ని చూసినప్పుడు Labubu doll యొక్క కళ్ళు ప్లాస్టిక్ కళ్ళులా లేదు, ఏదో మెరుస్తున్నట్టు పిల్లి యొక్క ఐస్ లాగా ఉన్నాయి. అభి వెంటనే షాక్ అయిపోయి ఇంక చాలు దీంతో నాకు అవసరమే లేదు, వెంటనే రూమ్ డోర్ ఓపెన్ చేసి అక్కడి నుంచి బయట పడేస్తాడు. అంటే వాళ్ళ హాల్లో పడేస్తాడు. వెంటనే ఆ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అందరికీ ఒక లాఫింగ్ సౌండ్ వినపడుతుంది. ఆ రోజు నైట్ ఎవ్వరు పడుకోకుండా అదే సౌండ్ అందరికి వినపడుతుంది. అది విన్న ప్రతి ఒక్కరు భయపడ్డారు. నెక్స్ట్ రోజు చెల్లి హాల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ Labubu doll ని చూసి మరి తను తమ రూమ్ కి తీసుకెళ్లి పెట్టుకుంటుంది. ఆ రోజు రాత్రి ఆ ఫ్యామిలీ మొత్తం ఒక చోటుకు వచ్చినప్పుడు ఎస్టర్డే నైట్ వచ్చిన ఆ స్కేరీ లాఫింగ్ సౌండ్ గురించి మాట్లాడుకుంటారు. అభి ఏమో ఆ Labubu doll నుంచి ఆ సౌండ్ వచ్చిందని చెప్పినా ఎవ్వరు నమ్మరు. ఏదో అభి తన చెల్లెల్ని ఏడిపించడానికి ఇలా చేస్తున్నాడు అనేసి అనుకుంటారు అందరూ. అలా డిన్నర్ అయిపోయి రాత్రి అందరూ పడుకోవడానికి వెళ్ళినప్పుడు వెంటనే సంధ్యా రూమ్ నుంచి గట్టి అరుపులు వినపడతాయి. ఏమైందనేసి అందరు చెల్లి రూమ్ కి వెళ్ళినప్పుడు లబూబు ఏదో ఊపిరి పీల్చుకుంటున్నట్టుగా, అంటే ఇట్లా మనం బ్రీతింగ్ చేస్తున్నప్పుడు ఎలా అయితే ఎక్స్పాండ్ అండ్ రిలాక్స్ అవుతుంది కదా, అలా కనిపించిందంట. అంతే ఇక ఒక్క సెకండ్ ఆలోచించకుండా అభి ఆ డాల్ ని తీసుకొని వెళ్ళి కాల్ చేస్తాడు. కాల్ చేసిన తర్వాత కూడా ఆ Labubu doll యొక్క టీత్ ఉంటుంది, నవ్వుతున్నప్పుడు ఆ టీత్ అలానే ఉన్నాయంట. ఆ Labubu doll యొక్క బాడీ మొత్తం కాలిపోతుంది కానీ ఆ పళ్ళు మాత్రం ఏదో రియల్ పళ్ళు ఉన్నట్టుగానే ఉండిపోతుంది. సో వెంటనే ఆ పళ్ళని ఎక్కడో దూరంగా భోంచేసి వచ్చేస్తారు. సో గైస్, ఇదే మన ఇండియాలో జరిగిన Labubu స్టోరీ. సో ఎవరైనా ఇలాంటి Labubu గిఫ్ట్ ఇచ్చినా లేదా ఎక్కడైనా మీకు దొరికినా ప్లీజ్ యాక్సెప్ట్ చేయకండి. సో మీకు ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. And thank you so much for watching this full video guys. ఇలానే కాన్స్టెంట్ సపోర్ట్ అనేది చూపియండి. And again thank you so much guys. మీ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. Three two one.